మనం ఇప్పుడు దసరా వచ్చేస్తుంది కదండి, తొందరలోని దసరా ఏ విధంగా నేను డెకరేట్ చేశాను, ఏ విధంగా అమ్మవారిని అలంకారం చేశాను, ఎలా ఎలా చేశాను వాటి గురించి చెప్తున్నానండి. ఓకే, ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి.
మనకి దసరా వచ్చేస్తుంది కదండి. వినాయక చవితి అయిపోయింది అంటే ఇంకా వినాయక చవితి అయినా ఇరవై రోజులకు దసరా వచ్చేస్తుందండి. సో నేను దసరాకి డెకరేషన్ చేసుకుంటున్నానండి అమ్మవార్లను కూర్చోబెట్టడానికి తొమ్మిది రోజులు. సో నా దగ్గర ఇండియా నుంచి తెచ్చుకున్న ఇవి దండలు ఉన్నాయండి. ఈ విధంగా ఉన్నాయి కదా, ఇవి ఈ కలరు ఈ కలరు ఇంకా ఉన్నాయి వేరే కలర్స్, బట్ ఈసారి శుభప్రదంగా ఉంటుందండి. ఎల్లో అండ్ ఆరెంజ్ బంతిపూలు లాగా కలర్స్ లాగా ఈ కలర్స్ వాడుతున్నానండి. వీటిని తీసుకొని ఏం చేశానంటే
చూడండి, ఎల్లో కలర్ దండల్ని ఆ విధంగా త్రీ లేయర్స్ మధ్యలో చిన్న చిన్న గ్యాప్ ఇచ్చి అలాగా వేసుకున్నానండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా అలాగా. అండ్ ఆరెంజ్ కలర్ దండల్ని కూడా కింద మధ్యలో కొంచెం గ్యాప్ వదిలేసి ఎల్లోకి ఆరెంజ్కి మధ్యలో ఆ విధంగా వేసుకున్నాను అనమాట. రెండు ఒకటేలాగా ఈక్వల్గా పైన కింద ఎలా ఉందో అలాగే ఉండేలాగా అలంకరణ డెకరేట్ చేసుకున్నాను. ఇంకా నా దగ్గర ఈ చిన్న చిన్న దండలు ఉన్నాయండి. ఇంతకుముందు వినాయక చవితికి దీపపు కుందులకి ఇట్లా హ్యాంగ్ అవుతున్నట్టు అలంకరణ చేశాను. అక్కడ నుంచి తీసేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ యూ షేప్ లాగా కార్నర్ వచ్చింది కదా, అక్కడ చేసుకున్నానండి. చూడండి, ఆ కార్నర్ వచ్చింది కదా, ఆ కార్నర్ దగ్గర ఇలా హ్యాంగ్ చేశాను అనమాట. సో నా దగ్గర ఇంకాను ప్లాస్టిక్ పూలు ఉన్నాయండి. ఆ పూలని
ఇదిగోండి ఈ కలర్స్, ఈ పూలు ఇట్లా పెట్టాను అనమాట. ఈ విధంగాను పైన కూడా పెట్టానండి రెడ్ పూలు. ఎక్కువ పూలు లేవండి, అందుకని మధ్య మధ్యలోని ఈ గ్రీన్ కలర్వి బంచెస్ ఉంటే వీటిని పెట్టాను అనమాట. ఈ విధంగా తగిలిచ్చాను. ఇక్కడ పుష్పిన్ ఉంటే పుష్పిన్కి ఈ విధంగా తగిలిచ్చానండి. ఈ విధంగా వచ్చిందనమాట. సో ఇంకా ఏంటంటే నాకు నా దగ్గర ఇవి కూడా ఉన్నాయండి. క్రిస్మస్ టైంలోని కొన్నాను, క్రిస్మస్ స్టోర్లోని. ఈ విధంగా స్టార్ లాగా కాదు, ఇవి పద్మంలాగా అనిపించాయి నాకు. సో నేను అందుకని ఇవి కూడా కొని నాలుగు ఉంటే ఈ విధంగా నాలుగు పెట్టానండి. ఇటువైపు రెండు అండ్ ఇటువైపు రెండు ఈ విధంగా పెట్టాను అనమాట. ఓకే, అండ్ నాకు ఇక్కడ ఎల్లో దగ్గర ఇక్కడేమో ఆరెంజ్ ఫ్లవర్స్కి ఇక్కడ ఎల్లో కాంట్రాస్ట్ వేశాను కదా, పైన ఏమో ఈ ఎల్లో ఫ్లవర్స్ దగ్గర నాకు ఇలాంటిది ఉందండి, బీడ్స్ ఉండి ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వచ్చేటివి, అందుకని వాటి దగ్గర ఇలా పెట్టాను అనమాట. ఈ విధంగా పెట్టాను చూడండి. ఈ పైనేమో రెడ్ ఫ్లవర్స్, కిందేమో ఎల్లో ఫ్లవర్స్ అలా పెట్టాను. అండ్ ఈ గ్రీన్ బంచెస్ మాత్రం అన్నీ అలాగే పెట్టాను, పైన కింద కూడా అలాగే పెట్టాను అనమాట.
అండ్ నా దగ్గర ఇట్లాగా మా అక్క చేసిచ్చిన దీపాలు ఉన్నాయండి. ఇట్లాంటివి దీపావళికి వాడతాను. అప్పుడే వాడక్కర్లేదు కదండి, ఎప్పుడైనా వాడుకోవచ్చు మనకు కావాలంటే. ఇవి కూడాను ఈ విధంగాను అన్ని యూల దగ్గర ఇలా పెట్టానండి. యూ షేప్లో ఇలాగ పెడుతూ వచ్చానన్నమాట అన్నీను ఆ విధంగాను. ఓకే, అండ్ నా దగ్గర వినాయకుడు కూడా ఉందండి, సేమ్ అలాగే మా అక్క ఇచ్చినవే ఇవన్నీను. సో వీటిని కూడా ఇదిగోండి ఇట్లా ఏనుగులు, కలశము అండ్ వినాయకుడు, ఓం శ్రీ అని ఇవి కూడా ఇలా పెట్టానండి. ఇదిగో చూడండి ఓవరాల్గా లుక్ ఇలా వచ్చిందండి. ఇంకా చేస్తున్నాను. ఇంకా ఇదిగో వాల్స్కేమో ఇలాగ నా దగ్గర పూల దండలు ఉంటే ఈ విధంగా వాల్స్కి ఇలాగా హ్యాంగ్ చేశానండి వాల్స్ దగ్గర. అండ్ చూడండి ఇక్కడ పెట్టిన ఇక్కడ పెట్టిన ఈ స్టార్సే వాల్కి కూడా పెట్టి దాని మీద ఒక ఫ్లవర్ పెట్టి కింద గంట లాంటిది పెట్టి ఆ గంటలో నుంచి ద్రాక్ష గుత్తి ఇలా హ్యాంగ్ చేశానండి ఈ విధంగాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా దూరం నుంచి అయితే, ఇంకా మొత్తం అంత వ్యూ బాగుంటుంది. ఇలాగా రెండు పెట్టానండి ఈ విధంగాను. చూడండి ఆ purple and pink colour flowers పెట్టాను ఇటువైపు అండ్ ఇటువైపు కూడా పెట్టానండి, సేమ్ అదే విధంగా పెట్టాను అనమాట. ఇక్కడేమో గోల్డ్ కలర్ ఫ్లవర్స్ అటు ఇటు హ్యాంగ్ చేశాను, మధ్యలో కలర్ఫుల్ చేశానండి ఈ విధంగాను.
ఇదిగోండి ఈసారి దసరాకి అమ్మవార్లని ఒక్కొక్క అమ్మవారిని ఒక్కొక్క కలరు, అంతా అమ్మవారు మొత్తం ఒకటే కలరు గాజులతో అలంకరిస్తున్నానండి. సో అమ్మవారు ఇట్లా గాజుల్ని నాలుగు లేయర్ లాగా అడ్జస్ట్ చేసుకున్నానండి. ఇట్లాగా డజన్లు, కింద లేయర్ ఏమో పంతొమ్మిది డజన్లు, ఇక కింద నుంచి రెండో లేయర్ ఏమో నేను పదిహేను డజన్లు తీసుకున్నానండి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ ఈ ఎనిమిది డజన్లు, ఇక్కడేమో ఏడు డజన్లు అలాగ తీసుకొని ఇప్పుడు అప్పుడు కింద నుంచి ఇలాగ మనకి కోన్ షేప్లో వస్తుందండి అమ్మవారు అమ్మవారు అనేది. ఓకే, ఇలా చేసుకున్నాక నేను నా దగ్గరున్న ఈ స్టోన్ లేస్ ఉంది కదండి, దాన్ని ఈ లేయర్కి ఈ లేయర్కి మధ్యలో ఓకే ఇలాగా పెట్టుకుంటున్నానండి, అంచులాగా ఇలా పెట్టుకుంటున్నాను అనమాట ఈ విధంగాను. సో అలాగే సెకండ్ సెకండ్ లైన్ దగ్గర కూడా చూడండి ఈ విధంగా అడ్జస్ట్, మళ్ళీ తర పెట్టేసుకున్నాక అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలాగా ఇలా చేసుకున్నాం కదా,
ఆ విధంగా లేస్ పెట్టేసుకున్నాక
నా దగ్గర ఇలాగ విసనకర్ర ఉందండి గోల్డ్ కలర్లోని, మొన్న మీకు వినాయక చవితి దానికి చూపెట్టాను కదా, ఆ విధంగా ఇలా ఉన్నాయండి నా దగ్గర పది వరకు ఉన్నాయి. తొమ్మిది అమ్మవార్లకి తొమ్మిది పెట్టేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని విసనకర్రని మనం ఇక్కడ లోపల ఇలా పెట్టుకోవాలండి.
ఇలా పెట్టుకొని ఈ అమ్మవారు ఉంది కదా, ఈ అమ్మవారిని కూడా ఇలాగా లోపలికి పెట్టుకోవాలి. పెట్టేసుకున్నాక నా దగ్గర ఇంకా ఇది ఉందండి, ఇంకా స్టోన్ లేసి నేను ఈ విధంగా ఇక్కడ అమ్మవారికి ఇలాగ వేస్తున్నాను అనమాట. ఈ విధంగాను చూడండి, ఈ విధంగా అడ్జస్ట్ చేసేయాలి ఈ లేస్ని. అడ్జస్ట్ చేశాక ఇంకా అమ్మవారికి దండలండి, పుస్తెలు, కాసుల దండ అండ్ అమ్మవారికి పూలు పెట్టుకోవచ్చండి ఇలాగా ఈ విధంగాను పెట్టేసి పైన ఈ విధంగా ఈ దండని ఇలాగా అరేంజ్ చేస్తున్నాను. ఈసారి నవరాత్రులకి తొమ్మిది రకాల తొమ్మిది అమ్మవార్లని తొమ్మిది కలర్స్ గాజులతో ఈచ్ అమ్మవారు ఒక్కొక్క కలర్తో చేస్తున్నానండి ఈ విధంగాను. సో చూడండి అమ్మవారు ఎంత అందంగా ఉందో. ఇదే విధంగా తొమ్మిది అమ్మవార్లని చేశానండి. చేశాక
అలా చేసుకున్నాక ప్రతి అమ్మవారికి ఇలాగా నేమ్ పెట్టానండి. ఒక పలక లాంటిది కొని స్టాండ్ ఉందండి ఆ పలక లాంటి దానికే. సో దానికి ఇట్లాగా డెకరేట్ చేశాను. కింద ఒకటి ఇట్లాగా ప్లా పువ్వులాగా ఇట్లా కట్ చేసి మా అక్క ఇచ్చింది, నేను చేయలేదులేండి. అండ్ ఈ పైన ఉన్న పూలు కూడా ఎల్ షేప్లో ఇలా పెట్టి మధ్యలో అమ్మవారి పేరుని ఇలాగా స్టిక్ చేసుకున్నాను అనమాట. అలాగే అన్ని అమ్మవార్లకి తొమ్మిది అమ్మవార్లకు కూడా ఇలాగే చేశాను అనమాట ఈ విధంగాను. అండ్ అలాగే అమ్మవార్లకి ఇలాగా దుర్గాదేవి అనుకోండి, ఇలాగా పులి బొమ్మని అండ్ ఇలాగా ఈ విధంగా త్రిశూలం బొమ్మని అలాగా అన్ని అమ్మవార్లకి.
ఇదిగో చూడండి, మహాలక్ష్మికి ఏమో ఇలా పెడుతున్నాను అనమాట. ఇక్కడేమో మహాలక్ష్మి, మహాలక్ష్మి టబ్బులు అండ్ ఏనుగులండి, రెండు ఏనుగులు. ఈ విధంగా మొత్తం మహాలక్ష్మీదేవి ఇలా ఉందన్నమాట. అండ్ ఇక్కడేమో బాలా త్రిపుర సుందరి దేవి అండి. బాలా త్రిపుర సుందరి దేవికి నేను ఇక్కడ ఒక చిన్న ఆ బొమ్మ టాయ్ పెట్టి తెద్దాం పెడదామని అనుకుంటున్నాను, టాయ్ బొమ్మ. సో బాలా త్రిపుర సుందరి దేవి, మహిషాసుర మర్దిని అండి. మహిషాసుర మర్దిని, మహిషాసుర మర్దినికి కత్తి, టాయ్ కత్తి తెచ్చి పెడదాం అనుకుంటున్నానండి. ఇక్కడేమో రాజరాజేశ్వరి దేవి అండి.
ఇక్కడేమో లలితా త్రిపుర సుందరి దేవి అండి. లలితా త్రిపుర సుందరి దేవికి చిలక బొమ్మను పెడుతున్నానండి. చిలక బొమ్మ మరియు రెండు డ్రమ్స్ పెడుతున్నానండి. డ్రమ్ ఇక్కడేమో అన్నపూర్ణేశ్వరి దేవి అండి. అన్నపూర్ణేశ్వరి దేవికి నవధాన్యాలు పెట్టానండి. నవధాన్యాలు పెట్టి ఇదిగోండి చిన్న గరిటె లాంటిది కూడా పెట్టాను, అన్నపూర్ణాదేవి కదా అందుకని. గాయత్రీ దేవి అండి ఇది. గాయత్రీ దేవికి అమ్మవారికి ఐదు తలలు ఉంటాయి కదా, నాకు ఇంకా అటు రెండు ఇటు రెండు తలలు ఎలా పెట్టాలో తెలియలేదు, అందుకని నేను ఈ విధంగా వదిలేశాను అనమాట. మహాసరస్వతి అండి. మహాసరస్వతికి వీణ బొమ్మ పెట్టాను. అండ్ అటు ఇటు రెండు గోల్డ్ కలర్ హంసలు పెట్టాను. ఇక్కడేమో సరస్వతీదేవి. సో సరస్వతీదేవి, అన్నపూర్ణేశ్వరీదేవి, గాయత్రీదేవి, మహిషాసురమర్దిని, మహాలక్ష్మి, లలితా త్రిపుర సుందరీదేవి, రాజరాజేశ్వరీదేవి, దుర్గాదేవి, రాజరాజేశ్వరి, బాలా త్రిపుర సుందరీదేవి. చూడండి మొత్తం ఓవరాల్గా అమ్మవార్లందరినీను ఈ విధంగా రౌండ్గా ఇలా పెట్టాను అనమాట. మధ్యలో మహాలక్ష్మిని పెట్టి చుట్టూ అన్ని అమ్మవార్లని, ఎనిమిది అమ్మవార్లని ఇలా పెట్టానన్నమాట. పెట్టేసి మొన్న చేశాను కదండి దీపాలకు, ఆ దీపపు కుందులకి అయ్యవారు అమ్మవారిలాగా అమ్మవారు అయ్యవారిని కూడా ఇక్కడ సర్దుకున్నాను అనమాట ఈ విధంగాను. చూడండి అంతా కలిపి ఓవరాల్గా ఇలా వచ్చిందనమాట అమ్మవార్లు డెకరేషను అలంకారము అంతా కలిపి. ఓకే, మీరు కూడా ఈ విధంగా ఏదో ఒక విధంగా అలంకారం చేసుకొని మీకు నచ్చినట్టుగా అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు అవ్వాలని ఆశిస్తున్నాను. Thank you.